నాకు ముద్ద పడేస్తున్నాడు డోంట్ వరీ మన పిల్లని చక్కగా చిరాక్ స్కూల్లో లో జాయిన్ చేద్దాం చిరాకా చిరాక అదేం పేరండి ఎంత మాట అన్నారండి చిరాక అంటే ఏమంటారు అనుకుంటారు మన చిరంజీవి పిల్లలు వెంకటేష్ పిల్లలు రంభా పిల్లలు రమ్యకృష్ణ పిల్లలు అందరూ అక్కడే చదువుతున్నారండి రంభా రమ్యకృష్ణలకి పిల్లలా వాళ్ళకి పెళ్ళిళ్ళు ఎప్పుడు అయ్యాయండి ఇండస్ట్రీకి రాకముందే అయ్యాయి పబ్లిక్ తెలియదు ఎంత ఖర్చు మన బాబుని ఆ స్కూల్లో జాయిన్ చేయాల్సిందే అక్కడ అంటే డబ్బు అది మరి డబ్బు గురించి మీరు ఆలోచించకండి నేను ఉన్నాను కదా వాళ్ళ నాన్నగారు ఉన్నా కూడా ఇంత బాగా ఆలోచించేవారు కారేమో నేనుండగా ఆయన లేరనే ఫీలింగ్ రానే ఒక గిరీశం గారు నాన్న నువ్వంటా గిరీశ నీ కోసమే చూస్తున్నా అన్నట్టు నీకు ఎంత బాకీ ఉన్నాను మీరు మూడు వేలు మీ అబ్బాయి ఆరు వేలు ఏచ్చేస్తారా లేదు ఇంకో నాలుగు వందలు ఇస్తే చస్తే ఇవ్వను సరే నీ బ్యాడ్ టైము ఇస్తే పది రూపాయలు వడ్డీ వేసిద్దాం అనుకున్నా పది రూపాయలు వడ్డీ సరే పెద్ద ఆయనవి ఇవ్వకపోతే బాగోదు ఎందా థ్యాంక్స్ ఒరే కిరణ మనవడా

పెద్దమ్మాయి దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది వచ్చింది నిన్ననే పుట్టినరోజు నాడు మిమ్మల్ని పెట్టడం ఇష్టం లేక నాన్న మీరంతా క్షేమం అనుకుంటున్నాను మేం మాత్రం ఇక్కడ క్షేమంగా లేము మొన్న మీ అల్లుడు గారు ఆఫీస్ నుండి రైట్ సైడ్ వస్తుంటే రాంగ్ సైడ్ నుంచి ఓ సైక్లో వచ్చి ఇన్ని గుద్దేసి కాలు విరగొట్టుకున్నాడు ఇప్పటి హాస్పిటల్లో జాయిన్ చేస్తే ఆపరేషన్ చేయాలి ఆరు వేలు కట్టమన్నారట

ఐదేళ్ళు ఒకసారి ఎలక్షన్ రావడం సంవత్సరానికి ఒకసారి సంక్రాంతి రావడం నెలకొకసారి జీతం రావడం వారానికి ఉత్తరం రావడం దాంతో కష్టాలు రావడం కామనే కదండి ఈసారి రండి తెలియకడుగుతాను మీ పెద్ద అమ్మాయి గారి పిల్లప్పుడు మీ అల్లుడు గారికి మీరు సిటీ బస్సు డ్రైవర్ అని చెప్పారా సిటీ బ్యాంక్ డైరెక్టర్ అని చెప్పారా అదేంటిరా లేకపోతే ఏంటండి నెలకు ఐదేసి వేలు పంపంటే ఎక్కడి నుంచి సరేలేండి ఇది కొత్త కాదుగా డబ్బు రెడీ చేశారా అంత డబ్బు ఎక్కడి నుంచి నేను ఇప్పటికే నీకు చాలా రుణ చాలా ఏం కాదులేండి పాతికి వేలే అవునండి ఈ పోటీ ఏరుంటే మంది గాజులు దొరికేది అక్కడే గాజులు పగిలేది అక్కడే నెత్తురికి అత్తరికి చార్మినార్ వారం రోజు నుంచి ఒక్క కూడా దొరకట్లేదు శాల్చి డబ్బులేమో అయిపోయి మస్తాన్ చార్మినార్ గోళీ చూడ కొట్టండి ఎంతండి రెండు రూపాయలు ఇదిగో పిల్లర్ లేదు పుచ్చుకోండి చిన్న నోట్ ఏదైనా ఇవ్వు లేదండి ఉన్న పదివేలు ఐదు వందల నోట్లేండి తీరా తాగేశాను ఏం పర్వాలేదు ఆ రెండు రూపాయలు నా అకౌంట్ లో రాసుకో అదేంటండి నా చూడక మీ అకౌంట్ ఏంటండి ఏం పర్లేదు చూడాయి కదా చిల్లర కోసం ఇంత పెద్ద సిటీలో ఏం వెతుకుతావు పైగా హైదరాబాద్ నీకు కొత్త ఐ బాబోయ్ నేను ఫస్ట్ టైం బొబ్బర్ లంక నుంచి హైదరాబాద్ వచ్చానండి తమకి ఎలా తెలిసిపోయిందండి ఆది బొబ్బర్ లంకే గనక ఏంటండి మీరు బొబ్బర్ లంక అండి బొబ్బర్ లంక అండి మరి సపరేట్ అండి అవును అప్పారావు సుబ్బారావు ఆది ఏంటండి అప్పారావు సుబ్బారావు ఆది నాయన తమకు తెలుసండి మంచివారం బానే ఉన్నారండి మన ఊరి చెరువు గట్టు పక్కన గారి మనవుడు హైదరాబాద్ లో మంచి పొజిషన్ లో ఉన్నాడు అన్నారు గొప్పదిస్తావరే కరెక్ట్ గా పట్టేసేవా పట్టేస్తారండి నేను బాబు నేను పట్టేస్తానండి నా తెలిసేటట్టు గొప్ప తెలిసేట్ల బాబు తెలుస్తుంది ఏం పని వచ్చావు మరండి మా నాన్నగారు నన్ను ఎప్పుడు పనికిరాని పనికిరాని ఎదవా అని పెడుతుంటాడండి అందుకని ఇంకా లాభం లేదనుకుని దానివల్ని డబ్బులు సౌకర్య దగ్గర ఉన్నాయి కదండీ ఆయనతో చెప్పకుండా తీసుకొచ్చారండి మంచి పని చేసేవా ఇప్పుడు అంతేనండి ఈ సామినార్ దగ్గర చీరలు గాజులు చీప్ గా కదండి ఈ డబ్బు పెట్టుకున్నా కొనేసుకుని మా ఊరేళ్ళు పెద్ద సాపెట్టేసుకుంటారండి నేను అందుకే పనికి మాల ఎదవాదేంటే మీరు కూడా లేకపోతే పదివేలు పట్టుకుని చీపుగా చీరలో గాజులు కొనుక్కుంటావా కచ్చా చార్మినార్ కొనుక్కోవయా ఇది కొనుక్కొని ఏం చేసుకోమంటారండి రద్దగా దాని ముందు కురి చేసి కూర్చోం ఛాన్ మార్చుకోవడానికి వచ్చే వాళ్ళకి టికెట్ ఎట్టు నుంచి ఐదు పై నుంచి పది దాని ముందు నిలబడే ఫోటోలు తీసుకునే వాడికి పదిహేను రూపాయలు ఎట్టు డబ్బే డబ్బు కాదు సినిమాలో పోలీస్ ఆఫీసర్ ఎనకీసే సీన్స్ అన్ని ఇక్కడే షూటింగ్ చేస్తారు గాలి షీట్ కి ఐదు వేలు ఎట్టు షూటింగ్ ఇక్కడ చేస్తారండి అంటే చిరంజీవి గారు వస్తారండి ఇక్కడ షూటింగ్ చేసుకుంటానని బతి మాలు ఏంటి ఏంటి నన్ను ఆడతారా చిరంజీవి గారు నన్ను బాబాయ్ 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 నేను చాలా లక్కీ పిల్లనండి అవును ఇది ఎవరి దగ్గర కొనాలండి నా దగ్గరే చార్మినార్ నీదే నేను అందుకే నేను మీ నాన్న పనికి మాలివా అని తిట్టేది ఏమస్తానా నేనేం కొన్నానయా కోపడతాను ఏంటండి ఒక వస్తువు కొనుక్కునేటప్పుడు మంచి జడ్డ చూసుకుంటా కదేంటండి అవును నాకు సందేహం అండి అడుగు ఇప్పుడు ఇంత పెద్ద చార్మినార్ మంచి సెంటర్ లో ఉంది ట్యాక్స్ ప్రాబ్లం పైగా మంది బొబ్బల రిలేషన్షిప్ మరి వీరి ఏంటి పదివేల అదిగోండి ఉంచేయండి ఏండి వన్ మినిట్ అండి అంతా మీకు ఇచ్చాను అనుకోండి సోడా కట్ట తగ్గడానికి ఇబ్బంది అవుతుందండి ఒక ఐదు వందలు ఇలా ఇచ్చేయండి టికెట్ పెట్టే గంటలు వస్తుందే అన్న చెప్పడం మర్చిపోయింది ఏంటండి చార్మార్ కంపెనీ వాడు పెట్టి మీద మన మమ్మేసుకుంటున్నాను నెలకు పదివేలు రాయితీ తీస్తారు అది కూడా నువ్వే తీసుకోమగారు మనవాడు చాలా గడుచోడు అనుకున్నాను తెంగ్రోడే లేకపోతే ఇంత పెద్ద సిగరెట్ పెట్టా మీద పెట్టాము మెత్తడా బతుకుతాడేబో ఏయ్ ఎవడురా అక్కడ ఆ షార్మినార్ పక్క పక్కదప్పడే తప్పడా హా రాధ అదే రేపు వండం ఆ బోరు కొడుతుంది సినిమాకి వెళ్దాం తెలుగు సినిమాకి వెళ్తున్నాను రానురా ఇంగ్లీష్ నీకు అర్థం కాదు కదా రాదు ఇక్కడ వెళ్ళేది రేపు మాపో అమెరికా వెళ్ళాల్సినవాడిని నేర్చుకోవద్దా అంటే రేయ్ నిన్ను కూడా అమెరికా రాణిచ్చేస్తే ఇక ఇండియాలో ఉండేది ఎవడరా ఉండకూడదా అసలు ఇండియాలో ఎవ్వరు ఉండకూడదు అక్కడికి వెళ్ళాలంటే అర్హతలు ఉండాలి బాబు అమెరికా వెళ్ళాలంటే అర్హతలు కావాలంటే ఫీడ్ ఎవడరా మన రాజే కాడు చా ఏడ్చాడు అరే మన ఏసీ గారికి ఏం అర్హతలు ఉన్నాయని అక్కడికి వెళ్ళాడరా వాడు టైం బాగుందిరా వాడిది ఏమచ్చిదా హెచ్ఎంటి నీ అబ్బా వాడు అమెరికా వెళ్ళి ఏం చేస్తున్నాడు తెలుసా ఇండియన్ రెస్టారెంట్ లో మిరపకాయ బజ్జీలు ఉల్లిపాయ పొగడీలు అమ్ముకుంటున్నాడు అయితే ఏంట్రా అయితే ఏంటి మన డబ్బులు అరవై వేలు జీతం ఇక్కడ ఇంజనీర్ గా పదివేలు సంపాదించడం కన్నా అక్కడ అడుక్కు తిన్నా రెస్పెక్టే వేరు కరెక్ట్ రాజీకే నువ్వు కూడా ఏదో ప్లాన్ చేయి మనం కూడా అమెరికా వెళ్ళిపోదాం రే మన లాంటి మిడిల్ క్లాస్ వాడికి వీసా రావాలంటే అన్ని ప్రాబ్లమ్స్ ఏరా బ్యాంక్ డిపాజిట్ అంటారు ఇన్కమ్ అంటారు ట్యాక్స్ కట్టాలంటారు మరి అందుకే మన బిల్ కిటర్ వచ్చినప్పుడు వాడి కాళ్ళ మీద పట్టి రిక్వెస్ట్ చేసుకుందాం రా టాయిలెట్ పక్కన కూర్చోబెట్టుకుని మనం తీసుకెళ్తాంట మాట నావు కాదు రే వాడు మన రాంబాబు గారు కదు అవును రా వాడే హాయ్ ఎవరు బడి ఎంట్రీ గెటప్ సెటప్ అంటే కొంప తీసి నువ్వు కూడా ఫారెన్ వెళ్ళి వచ్చావా పెళ్లి చేసుకోబోతున్నా పెళ్ళ మీకా ఏ కాకూడదా అది కాదురా ఉద్యోగం సద్యోగం అది లేకుండానే మరి అదే బాబు లక్ ఇంతకీ పిల్లవర్రా అదిగో కార్లో ఉంది చూడండి అది అయితే ఏంట్రా ఉందిరా మనసు ఆంటీకి బ్యాంక్ అకౌంట్ లో యాభై లక్షల క్యాష్ ఉంది యాభై లక్షల ఖరీదు చేసే బంగ్లా యాభై ఎకరాల ద్రాక్ష తోటలు ఓ మూడు కార్లు ఉన్నాయి ఇద్దరు ముగ్గురు పిల్లలు కూడా ఉండాలే ఆ ఉన్నారు కనిపెట్టాల్సిన కష్టం కూడా లేదు ఆవిడే నన్ను కనిపెట్టుకుంటుంది ఫ్రీగా ఇలా కూర్చుని సొల్లు కబుర్లు చెప్పుకోవడం కంటే ఇదే బెటర్ అనుకుని ఫిక్స్ అయ్యాను రేపు పొద్దున్నే పెళ్లి తప్పకుండా రావాలి వస్తాను కానీ నాకు కూడా ఇటువంటి ఆంటీ ఉంటే చూసి పెట్టరా డబ్బు ఉంటే చాలు ఎయిడ్స్ ఉన్నా పర్వాలేదు అలాగే రా ఎనీ హౌ మెనీ మెనీ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ ద డే రా ఎప్పుడు ఏమన్నా తెలియదు నీకు విష్ యూ హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అన్న సేమ్ టు సేమ్ రా సరేరా ఉంటాను బాయ్ తప్పకుండా రావాలి అందరూ బాయ్ అరే జీకే అర్జెంట్ మనం బజారా తెలిసిపోదాం పదా దేనికిరా ఇలాంటి కాస్ట్ అంటే అక్కడే దొరుకుతారా అయితే మనం కూడా వాటర్ రుట్టు వెళ్దాం ఫిగర్ వచ్చిన కారుందిరా పడితే ఎలాంటి ఫిగర్ ను పట్టాలరా పరువు దక్కుతుంది ప్రాపర్టీ దక్కుతుంది రా నేను ఆల్రెడీ క్యాండిడేట్ మీద ఖర్చు పేసాను ఎవరైనా కాంపిటీషన్ కి వచ్చారో చస్తారు ఖచ్చితంగా ఈ అమ్మాయిదు బంజారా హిల్సే లైన్ వేసి పడేస్తే హ్యాపీగా హనీమూన్ అకౌంట్లో అమెరికా వెళ్ళిపోవచ్చు ఈ అందాలు రాసి ఏ గొప్పింటి అమ్మాయి